ఆరు నెలల నుంచి మేము అసలు అసలు ఎంత నరకం ఉన్నామంటే అంత నరకంలో ఉన్నాం మేడం మేము. అమ్మ ఎస్పీ మేడం, మా అమ్మాయి ఎక్కడున్నా మా మా దగ్గర తేర్చండి, బిడ్డల్ని పట్టలేకుండా మీరు ఏమైనా మాకు న్యాయం చేయండి మేడం. ఆరు నెలల నుంచి మా అమ్మాయి కనిపించటం లేదు. ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము. పోలీసు వాళ్ళు చూస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు. ఫస్ట్ ఉండే సిఐ సార్ ఏమంటే ఫస్ట్ చూసారు, మళ్ళీ మాకు తెలీదు, ఆడోళ్ళని కూడా చూడకుండా ఎట్టంటే అట్ట మాట్లాడాడు సారు. ఆ సార్ వెళ్ళిన తర్వాత ఈ కళ్యాణ్ సార్ వచ్చి ఆయన ఫస్ట్ చూసాడు, తర్వాత మేమేం చేయలేము అని చెప్తున్నారు. ఎస్పీ మేడం దగ్గరికి వెళ్తే ఎస్పీ మేడం ఏమంటే నేను చూస్తానమ్మా చేస్తాను అని చెప్పింది. మాకన్నా వాళ్ళ ఎస్పీ మేడం దగ్గర ఆనంద్ అనే సార్ ఉన్నారు, ఆయనే సిఐ సార్కి ఫోన్ చేసి చెప్పేస్తున్నారు. మాకేదైనా కొంచెం న్యాయం చేయండి ఎస్పీ మేడం మీరు, చిన్న బిడ్డలు ఉన్నారు.
ఏ ఊరమ్మా మీది?
నెల్లూరు.
ఆ, ఏంది ప్రాబ్లం ఏంది అసలు అంటారు?
మా అమ్మాయి వేరే అబ్బాయితో వెళ్ళింది. ఆ అబ్బాయి అడ్రస్ అన్నీ కూడా తెలుసు మాకు.
ఎన్ని రోజులు తిరుగుతున్నారు మీరు ఎస్పీ ఆఫీస్కి?
మేము ఎస్పీ ఆఫీస్కి నాలుగు నెలల నుంచి తిరుగుతున్నాం. ఈ పోలీస్ కేసు పెట్టిన రెండు నెలల నుంచి ఎస్పీ మేడం కాడికి వెళ్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఎస్పీ మేడం ఏమన్నారమ్మా?
నేను చూస్తాను చేస్తాను, మీరు దిగులు పడబాకండి అమ్మా అని చెప్తుంది మేడం. ఏమో మాకు చూస్తారు అని చెప్తానే ఉన్నారు.
ఉమ్.
మేడం దగ్గరని ఒక్కోసారి వెళ్ళినప్పుడు కూడా కలవనీయటంలే మాకు.
ఉమ్.
ఆయన అన్న ఆనంద్ సార్ అయితే కలవనీయకుండా ఉన్నాడు. మేము గోల్ గోల్ చేసి గలబా చేస్తే కలవనిస్తున్నారు. అది కూడా మాకన్నా ముందు మా ఆయనే వెళ్ళి మాట్లాడేస్తున్నారు అన్ని మేడంతో. నేను ఇంకా మేము ఆడవాళ్ళం కదా, ఏదో ఒకటి బిడ్డల సమస్య చెప్పుకున్నాం కూడా లేకుండా ఆయన పండి పండి బయటికి పోండి అని తరిమేస్తున్నాడు.
స్టేషన్కి వెళ్తున్నారా?
స్టేషన్కి వెళ్ళిన అప్పటి నుంచి వీళ్ళు అసలు పిలవటం లేదు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు. మేము వెళ్ళినా కానీ లేవు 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 అని చెప్తున్నారు. సార్ లేరు సార్ లేరు అని చెప్తున్నారు.
ఆరు నెలల నుంచి మీ అమ్మాయి కాడ ఫోన్ కానీ ఏం లేదు.
ఫోన్ లేదు, మాకేం అసలు అడ్రస్ కూడా తెలియదు, అసలు ఉన్నారో లేరో ఏం కూడా మాకు తెలియదు. వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలుసు, అయినా వాళ్ళు చెప్పటం లేదు.
అబ్బాయి ఎవరమ్మా?
అబ్బాయి రాధాకృష్ణ అని గూడూరు, గూడూరు తర్వాత ఒలిపేడు. అబ్బాయికి పెళ్ళి ఇద్దరు పిల్లలు.
ఇంతకుముందే ఏమన్నా గొడవలు జరుగున్నాయా ఇట్లా?
ఇంతకు ముందు కొంచెం గొడవలు జరిగినాయి, తీసుకొని వచ్చుకున్నాం. మా అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాము. మా అమ్మాయికి ఇద్దరు పిల్లలు. మళ్ళీ మా అమ్మాయిని చేసి వాళ్ళ అక్క వాళ్ళకి ఆ అబ్బాయికి అన్నీ తెలుసు, అయినా వాళ్ళు చెప్పటం లేదు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలమ్మా?
మాకు మా అమ్మాయి ఎక్కడుందో కనిపించాలి. ఆరు నెలల నుంచి మేము అసలు అసలు ఎంత నరకం ఉన్నామంటే అంత నరకంలో ఉన్నాం మేడం మేము.
ఓకేనా?
అమ్మ ఎస్పీ మేడం, మా అమ్మాయి ఎక్కడున్నా మా మా దగ్గర తేర్చండి, బిడ్డల్ని పట్టలేకుండా మేము, బిడ్డలు అసలు హెల్త్ బాగాలేదు, మీరు ఏమైనా మాకు న్యాయం చేయండి మేడం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.